9, 10, 11 tharikulo dhanassu rashi వారికి 100% జరిగేది ఇదే. అంతేకాదు, మీ నుండి కొంతమంది డబ్బులను ఆశిస్తూ ఉండవచ్చు. కనుక మీరు thappakunda ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఏ విధంగా జాగ్రత్త పడాలో కూడా చూడండి. అలానే ఈ దైవం యొక్క ఆగ్రహం మీ పైన ఉంది కనుక ఆ ఆగ్రహం నుండి మీరు బయటపడాలి అంటే ఈ దైవం మీ నుండి ఇది ఆశిస్తున్నారు. కనుక మీకు ఏ దైవం మీ నుండి ఏమి ఆశిస్తున్నారో వారిని ఎలా శాంతపరచాలి, అలానే మీకు రాబోయే ఆర్థిక ఇబ్బందుల నుండి ఎలా బయటపడాలి అని పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే dhanassu రాశి వారు October 9, 10, 11వ తారీఖులో చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే. అయితే dhanassu రాశి అంటే రాశి చక్రంలో 9వ రాశి అయినటువంటిది dhanassu రాశి. dhanassu రాశి వారు రాశి చక్రంలో 9వ రాశి కనుక ఈరోజు dhanassu రాశి వారి యొక్క ప్రేమ బంధం అద్భుతంగా
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేసి చూడండి. 24 గంటల్లోనే ఎటువంటి సమస్యకు అయినా పరిష్కారం లభిస్తుంది. అయితే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదిరి కేరళ తాంత్రిక్ గురువు గారు చాలా అనుభవంతో వీరు పూజలు చేస్తూ ఉంటారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణము, ధనం నిలకడగా లేకపోవటం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. 100% ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ చేయండి. మీ యొక్క ప్రతి సమస్యకి కూడా 24 గంటల్లో పరిష్కారాన్ని పొందండి.
ఉంటుంది. అంటే October 9, 10, 11వ తారీఖులో వారి యొక్క ప్రేమ బంధం అద్భుతంగా, వారే ఊహించినంత అద్భుతంగా ఉండనుంది. dhanassu రాశి వారికి విపరీతమైనటువంటి ప్రేమ జీవితం అంటే అద్భుతంగా ఉండనుంది. అంతేకాదు, మీరు ఆశించిన దానికంటే ఎక్కువ ప్రేమ అనేది మీకు లభించనుంది. మీ యొక్క భావోద్వేగాలను మీ యొక్క ప్రేమికుడితో లేదా ప్రేయసిరాలితో పంచుకుంటారు. కలిసి సమయాన్ని గడుపుతారు. ఉద్యోగంలో కష్టపడి పనిచేస్తారు. ఈరోజు మీరు ఆరోగ్యానికి సంబంధించిన చిన్న ప్రధాన సమస్య నుండి బయటకు వస్తారు అని చెప్పుకోవచ్చు. అలానే dhanassu రాశి వారి యొక్క అంటే దాంపత్య జీవితంలో, ప్రేమ జీవితంలో స్వల్ప మార్పులు ఆశించవచ్చు. అంతేకాదు దూర సంబంధాలు ఉన్నవారు వారి యొక్క సంబంధాలు విడిపోయే దశకు వచ్చిన వారు ఈరోజు వారి యొక్క జీవితంలో కొత్త మార్పులు వస్తాయి. అంటే మీరు ఏ కారణం చేతనైనా సరే అంటే దూరంగా ఉండాలి అని, విడిపోవాలి అని ఆశించిన వారు కూడా మీకు ఏదో ఒక మార్పు వచ్చి ఆ యొక్క అంటే విడిపోవడానికి కాకుండా కలవడానికి ప్రయత్నించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలానే మీకు ఏదైనా అంటే మీ యొక్క వైవాహిక జీవితంలో అంటే మీ యొక్క దాంపత్య జీవితంలో మీ యొక్క బంధాల సంబంధాల సమస్యలను బహిరంగంగా అంటే సానుకూల దృక్పథంతో పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. కొన్ని జంటల సంబంధాలకు తల్లిదండ్రుల మద్దతు అనేది లభిస్తుంది. ఈరోజు dhanassu rashi వారి యొక్క వివాహం గురించి కూడా నిర్ణయం తీసుకోవచ్చు. మీ యొక్క భాగస్వామితో అంటే మీరు చాలా ప్రేమగా సన్నిహితంగా ఉండవచ్చు. అంటే అంతేకాదు వారికి ప్రేమతో మీరు డిన్నర్ని కూడా ప్లాన్ చేయవచ్చు. అంతేకాదు అక్కడి ప్రేమికుడికి సర్ప్రైజ్ గిఫ్ట్గా కూడా మీకు ఇవ్వవచ్చు. dhanassu rashi వారికి వివాహిత పురుషులు ఆఫీసు లేదా ఇతర ప్రదేశాలలో అలాంటి సంబంధాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. అంటే వివాహమైనటువంటి వారు వివాహితర సంబంధాలను పెట్టుకోవటం వంటివి చేయకూడదు. dhanassu rashi వారు పొరపాటున కూడా ఇలా చేస్తే మీ జీవితంలో మీరు ఊహించనంత అతి పెద్ద సమస్యలు వచ్చి పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనుక dhanassu rashi వారు కాస్త జాగ్రత్తగా ఉండవలసిందే ఈ విషయంలో. అంతేకాదు వివాహ సంబంధాలకు మీరు అంటే వివాహమైన వారు ఇంకొకరితో సంబంధం పెట్టుకోవాలి అని అనుకుంటే గనక ఖచ్చితంగా వాటి నుండి మీరు దూరంగా ఉండాలి అని చెప్పుకోవచ్చు. అది ఆఫీస్లో కావచ్చు, ఇతర స్థలాలలో కావచ్చు. అయితే ఇలాంటి సంబంధాలకు చాలా దూరంగా ఉండాలి. ఎంత దూరంగా ఉంటే అంత మంచి జీవితం ఉంటుంది. ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వాములు మిమ్మల్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోగలరు. అంటే ఈ యొక్క అంటే మీరు ఏదైతే వివాహితర సంబంధాలను పెట్టుకోవాలి అనుకుంటున్నారో ఆ సమయంలో మీ యొక్క భాగస్వాములు ఏ విధంగానైనా సరే వచ్చి పట్టుకోగలరు అని మీ జీవితంలో అంటే మీ జాతకంలో స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి విషయాలలో తలదూర్చకుండా మీ పనిని మీరు శ్రద్ధతో చేసుకుంటూ పోతే మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. అలానే వీరి యొక్క కెరియర్ విషయానికి వస్తే గనక అహంకారాన్ని వదులుకోవటం చాలా మంచిది. ఈ సమయంలో మీకు కాస్త అహంకారం అనేది రావడం జరుగుతుంది. అది ఏ కారణం చేతనైనా సరే అహంకారం అనేది వస్తుంది. కొన్ని దోషాల వల్ల కావచ్చు, లేదా కొన్ని దైవాల అంటే ఆగ్రహం వల్ల కావచ్చు, అనుగ్రహం లేకపోవడం వల్ల కావచ్చు. మీకు హాని జరిగేటప్పుడు మాత్రమే ఈ అహంకారం వస్తుంది. ఈ అహంకారాన్ని వదులుకోవటం మంచిది. ఈరోజు మీరు మీ లక్ష్యాలను సాధించడానికి బృందంతో కలిసి పనిచేయండి. అంటే కలిసికట్టుగా మీ యొక్క బృందంతో కలిసికట్టుగా మీరు పనిని చేయవలసి ఉంటుంది. అంతేకాదు సేల్స్, మార్కెటింగ్ రంగాలలో వారికి దూర ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుంది. వాదనల సమయంలో సమయానం సమయానుసారం పనిచేయవలసి ఉంటుంది. అంతేకాదు మీరు తీవ్రమైన సమస్యలకు దారి తీస్తుంది. అలాంటి పరిస్థితిని నివారించండి. అంటే మీరు పనిచేసే దగ్గర ఏదైనా వాదనల సమయంలో మీరు ఖచ్చితంగా వాదనకి దూరంగా ఉండండి, లేదా మీకు తీవ్రమైన సమస్యకు దారితీస్తుంది. అంతేకాదు విభిన్న విషయాలకు చర్చించేటప్పుడు మర్యాదగా దౌత్యపరంగా వ్యవహరించుకోండి. ఎవరితో మాట్లాడినా సరే మీరు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా చాలా మర్యాదగా మీరు నడుచుకోవాల్సి ఉంటుంది. మీరు పనిచేసే ఆఫీస్లో కావచ్చు, ఇంకా మీరు ఎక్కడ పనిచేసినా thappakunda మీరు మర్యాదగా అంటే కాస్త కేర్ఫుల్గా డీల్ చేయటం చాలా మంచిది. ledhante మీకు పెద్ద పెద్ద గొడవలకి దారితీస్తుంది. కనుక ఈ dhanassu రాశి వారు ఎవరితో ఏదైనా మాట్లాడే సమయంలో కాస్త ఆచితూచి మెల్లిగా మాట్లాడడం చాలా మంచిది. కొంతమంది జాతకాలు ఉద్యోగానికి సంబంధించి ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ఉద్యోగాలు వెతుక్కునే వారికి ఈ యొక్క అంటే ఈరోజు 9, 10, 11వ tharikulo సాయంత్రం లోపు ఉద్యోగం అనేది లభించవచ్చు. అంటే మీరు ఏదైనా ఇంటర్వ్యూ చేసి ఉన్నా సరే, లేదా ఇంటర్వ్యూ చేయాలి అనుకున్న ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తూ ఉన్నా ఈరోజు సాయంత్రం 9, 10, 11వ tharikulo సాయంత్రం వరకు ఉద్యోగం అనేది లభించే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అలానే ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు కాస్త శ్రద్ధతో మీ యొక్క పనిపైన దృష్టిని పెట్టండి. అలానే వ్యాపారస్తులు వ్యాపార సంబంధాల సమస్యలను పరిష్కరిస్తారు. ఇక dhanassu రాశి వారి యొక్క ఆర్థిక విషయానికి వచ్చినట్లయితే ఈరోజు మీరు ఆస్తిని కొనడం లేదా అమ్మడం చేస్తూ ఉంటారు. ఆర్థిక పరిస్థితి బాగుంది. అనేక మార్గాల నుండి ధనం వస్తుంది. మధ్యాహ్నం తరువాత ఇక మీ యొక్క తోబుట్టులతో ఆర్థిక వివాదాలను పరిష్కరించుకోవటానికి ప్రయత్నించవచ్చు. మీరు బంధువులకు ఆర్థికంగా సహాయం చేయవలసి ఉంటుంది. దీనిని మీరు తిరస్కరించలేరు. అంటే మీ యొక్క బంధువులకు అత్యంత ఎక్కువగా కష్టంగా ఉంది అన్నట్లుగా మీతో వారు చెప్పడం జరుగుతుంది. ఇక మీరు దాని నుండి అవాయిడ్ చేయాలి అన్నా సరే అస్సలు చేయలేరు. అంటే మీకు ఇవ్వాలని లేకపోయినా అక్కడ ఇవ్వవలసి వస్తుంది. కనుక మీరు ఇక దాని నుండి తప్పించుకోలేరు అని మాత్రమే చెప్పుకోవచ్చు. వారు చాలా అత్యవసరంగా ఉంది, అవసరంగా ఉంది అంటూ మీ ముందు వచ్చి చెప్పడం జరుగుతుంది. ఇక మీరు వారి మాటలకు కరిగిపోయి డబ్బుని తప్పకుండా ఇవ్వాల్సి వస్తుంది. ఇక dhanassu రాశి వారి యొక్క ఆరోగ్య విషయానికి వస్తే గనక వ్యాయామం లేదా యోగాతో మీరు ఈ రోజుని ప్రారంభించండి. అలానే ఈరోజు కాస్త వాకింగ్ చేయటం ఇది మంచిది అని చెప్పుకోవచ్చు. అలానే మీకు ఆఫీసు ఒత్తిడి నుండి బయటికి రావడానికి లేదా ఒత్తిడిని తట్టుకోవడానికి మిమ్మల్ని మీరు శక్తివంతంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క భావోద్వేగాలను నియంత్రించుకోండి. దీనివల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఇక పిల్లలకు తలనొప్పి లేదా జీర్ణ సమస్యలు రావచ్చు. ఆడవారికి మోకాలి నొప్పులు లేదా స్త్రీ జననేంద్రియాల సమస్యలు ఉండవచ్చు. తీవ్రంగా అనిపిస్తే గనక వైద్యులను సంప్రదించి మీ యొక్క సమస్యకి పరిష్కారం తెలుసుకోండి. అయితే ఈ యొక్క dhanassu rashi వారికి రాబోయే కొన్ని సమస్యల నుండి కావచ్చు, లేదా వీరు తగాదానికి దిగకుండా ఉండాలి అన్నా సరే, ఆఫీసులో మీకు ఎలాంటి సమస్యలు లేకుండా ఉండాలి అన్నా, ప్రయాణాలలో సమస్యలు లేకుండా ఉండాలి అన్నా కానీ మీరు తప్పకుండా పరమశివుణ్ణి అభిషేకించండి. శివార్చన, శివాభిషేకం. శివుడు మీ నుండి ఇది తప్పకుండా కోరుకుంటాడు. శివుడు అభిషేక ప్రియుడు. ఎంత ఆగ్రహంగా ఉన్నా సరే మనపై ఉండే ఆగ్రహం అంతా తొలగిపోయి మనకు ఐశ్వర్యం, ఈశ్వరుని యొక్క అనుగ్రహంతో ఐశ్వర్యం కలగాలి అంటే ఖచ్చితంగా మీరు పరమశివుణ్ణి అభిషేకిస్తూ ఉండండి. శివాభిషేకంతో పాటు శివనామ స్మరణ కూడా చాలా అవసరం. జీవితంలో ఆర్థిక సమస్యలు లేకుండా ఉండాలి అన్నా శివనామస్మరణ తప్పకుండా చేయవలసి ఉంటుంది. Shivanugraham అనేది మీకు తప్పకుండా 100% అవసరమని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క dhanassu rashi వారు ప్రతినిత్యము కూడా శివుణ్ణి అర్చించండి, అభిషేకించండి. ఇక అదేవిధంగా ఈ యొక్క Shivanugraham మీకు ఉన్నట్లు అయితే జీవితంలో తిరుగులేని రాజయోగం పడుతుంది. శివుడు మీ నుండి తప్పకుండా ఆశించేది ఇది ఒక్కటి మాత్రమే. ఇక బిల్వదళాన్ని సమర్పించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించి శివాభిషేకం చేస్తే చాలు, ఇక మీకుండే దోషాలు తొలగిపోతాయి. శివుడు మీ నుండి ఆశించేది ఇది ఒక్కటే. ఇక మధ్యాహ్నంలోపు మీకు అంటే 9, 10, 11 తారీఖులలో మధ్యాహ్నంలోపు ఉద్యోగం అనేది లభించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. తెలుసుకున్నారు కదా dhanassu rashi వారికి 9, 10, 11 తారీఖులో ఏం జరగనుంది అని, వీరికి డబ్బు పరంగా ఎలాంటి సమస్యలు రానున్నాయి అని, అదేవిధంగా వీరికి అంటే ఇతర అనేక అంటే వివాహితర సంబంధాలు పెట్టుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు రానున్నవి అని, అలానే వీరు ఈ విషయాలకు కాస్త దూరంగా ఉండి ఈ విధంగా మీరు మీ జాతకాన్ని ముందుగానే తెలుసుకొని కాస్త జాగ్రత్త పడడం అనేది మీ జీవితానికి చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.